Audio Jungle. Audio Jungle.
మా హక్కు. సాధిద్దాం, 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 సాధిద్దాం. సాధిద్దాం, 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 సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
ఉద్యోగ అవకాశాలు వెంటనే కల్పించాలి. ఉద్యోగ అవకాశాలు వెంటనే కల్పించాలి.
స్థానికులను, స్థానికులను, స్థానికులను ఇంటికొక ఉద్యోగం.
స్థానికులకు ఉద్యోగ అవకాశాలు వెంటనే. ఐటీపీఎస్ లో స్థానిక ఉద్యోగ అవకాశాలు వెంటనే. ఐటీపీఎస్ లో స్థానిక ఉద్యోగ అవకాశాలు.
ఐటీపీఎస్ లో ఉద్యోగం, వైటీపీఎస్ లో ఉద్యోగం, వైటీపీఎస్ లో ఉద్యోగం. స్థానికులందరికీ, స్థానికులందరికీ, స్థానికుల హామీని, ప్రజాభిప్రాయ సేకరణలో ఇచ్చిన హామీని. We want justice. We want justice. We want justice. ప్రజాభిప్రాయ సేకరణలో ఇచ్చిన హామీని.
ఉద్యోగం, ఇంటికొక ఉద్యోగం, ఇంటికో ఇంటికొక ఉద్యోగం, ఇంటికో.
మన ఊరు మన ప్లాంటు, మన ఊరు మన ప్లాంటు, మన ఊరు మన ప్లాంటు.
వెంటనే ఐటీపీఎస్ లో స్థానిక ఉద్యోగ అవకాశాలు వెంటనే.
We want justice. We want justice. We want justice. ఉద్యోగ అవకాశాలు వెంటనే. మా ఉద్యోగాలు, మా ఉద్యోగాలు, మా ఉద్యోగాలు, మా ఉద్యోగాలు, మా ఉద్యోగాలు.
హామీని, ప్రజాభిప్రాయ సేకరణలో ఇచ్చిన హామీని, ప్రజాభిప్రాయ సేకరణలో ఇచ్చిన హామీని, ప్రజాభిప్రాయ సేకరణలో ఇచ్చిన హామీని. We want justice. We want.
మాజీ సీఎం గారు మాకు ఇంటికో ఉద్యోగం ఇస్తామని హామీ ఇచ్చారు. ఇప్పుడు దాని ప్రకారమే పవర్ ప్లాంట్ అయిన నిర్మాణం అయినప్పటి నుంచి మేము ఎటువంటి ఆటంకం చేయలేదు, ఎటువంటి ఇబ్బందిని మేము కలిగించలేదు. ఆ ఆ హామీ ప్రకారమే మాకు ఇంటి ఉద్యోగం ఇవ్వాలి. ఎవరికి తగిన క్వాలిఫికేషన్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ మా ఉద్యమ మా ఉద్యమాన్ని ఆపేటట్టు, మాకు మా న్యాయం జరిగేటట్టు అదొకటి మాకు న్యాయం చేస్తే మాకు చాలు. అంతకు మించి ఏం లేదు. దానివల్ల పొల్యూషన్ వస్తుంది, ఎయిర్ పొల్యూషన్, వాటర్ పొల్యూషన్ అన్ని వస్తున్నాయి. అక్కడ ఉన్న భద్రాద్రి పవర్ ప్లాంట్ కి ఇచ్చిర్రు. ఇప్పుడు మాకు మా న్యాయం చేయాలని అదొకటే కోరుకుంటాం సీఎంఆర్ కి.
మరి నా పేరు మంగమ్మ. శంకర్ రెడ్డి అన్న, శంకర్ నాయక్ అన్నకి, మరి ఎమ్మెల్యే గారికి, మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మా గ్రామంకి ప్రతి ఒక్క
G O number forty four, G O number ninety eight వీటి ప్రకారం స్థానికులకు పెద్ద భారీ పరిశ్రమలు ఏర్పడినప్పుడు ఎయిటీ పర్సెంట్ పీపుల్స్ కి, నిరుద్యోగులకి ఈ ఉద్యోగం కల్పించాలని మనకి చట్ట ప్రకారం ఉంది. ఆ రోజు మనకి ప్రజాభిప్రాయ సేకరణలో రెండు వేల పదహారులో జరిగేటప్పుడు గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, తర్వాత విద్యుత్ శాఖ మంత్రి ఆ టైంలో ఉన్న సీఎండీ గారు, తర్వాత పవరాపడాన్ని అందరు కూడా వాళ్ళ నోటితోటి వాళ్ళే చెప్పారు, ప్రతి ఒక్క కుటుంబానికి ఉద్యోగం కల్పి కల్పిస్తాము, మీకు వద్దు అనుకుంటే ప్రతి ఒక్క ఇంటికి ఐదు లక్షల రూపాయలు పరిహారం ఇస్తామని చెప్పారు. కానీ ఈ రోజు దాని గురించి కొట్లాడుతుంటే కొంతమందికి ల్యాండ్ లూజర్స్ వర్క్ ఇచ్చేసి ఆపేస్తామని చెప్పి ఒక నిరసన తెలియజేస్తున్నారు. మేము ఇప్పుడు ఆ ల్యాండ్ల మీద ఆధారపడి చాలా మంది కూలీలు ఉన్నారు ఇక్కడ. ఈ రోజు ఇంతమంది నిరుద్యోగులు ఇక్కడ కూర్చున్నారు. వ్యవసాయం చేసుకునే ఆడవారికి ఇప్పుడు వ్యవసాయం చేసుకోవడానికి చివరికి బాత్రూమ్ కడగమని చెప్పినా కానీ కడగడానికి సిద్ధంగా ఉన్నారు. దయచేసి అందరి అందరినీ ప్రజాభిప్రాయ సేకరణప్పుడు మేము మీకు సహాయం చేసినట్టు, మీకు సహకరించినట్టు మీరందరూ మాకు సహకరించి మీరు ఆ ఉన్నత స్థాయిలో ఉన్నారు. మీరు తలుచుకుంటే ఇది పెద్ద పని కాదు. మొత్తం కలిపి కూడా ఇప్పుడు ఉద్యోగాలు ల్యాండ్ లూజర్స్తో పోయిన తర్వాత మిగతా చూసుకుంటే రెండు మూడు వందల మంది ఉంటారు. మీరు తలుచుకుంటే వీళ్ళందరికీ ఉద్యోగం ఇవ్వడం పెద్ద విషయమే కాదు. దయచేసి మా ఆవేదనను తెలియజేసుకుంటూ కొంచెం మాకు అందరూ సహాయం చేయాలని కోరుకుంటూ.
ఈరోజు వీర్లపాలెం గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ నిరసన కార్యక్రమానికి ముఖ్య కారణం యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్లో ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇవ్వాలనే సంకల్పంతో ఈ ఉద్యమం చేపట్టడం జరిగింది. గతంలో ప్లాంట్ పెట్టే క్రమంలో ప్రజాభిప్రాయ సేకరణలో ఇక్కడ స్థానికులందరికీ ఉద్యోగాలు కల్పిస్తాం. సుమారు ఇరవై రెండు వేల మందికి ఇక్కడ ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యోగాలు ఉంటాయి. ప్రతి ఇంటికి మీరు ఉద్యోగం చేయనని చెప్పడమే కానీ ప్రతి ఇంటికి ఉపాధి దొరికే అవకాశం ఉంటుంది ఇక్కడ అని చెప్పడం జరిగింది. భూములు కోల్పోయిన వాళ్ళకి ఎలాగో ఉద్యోగం ఇస్తారు. భూములు కోల్పోయిన వాళ్ళకి ఉద్యోగం ఇవ్వడంతో పాటు భూముల మీద ఆధారపడి పనిచేసే కూలీలు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఖచ్చితంగా వాళ్ళకి ఉపాధి చూపిస్తాం. లేని పక్షంలో వాళ్ళకి ఉపాధికి సరిపోని ఎలిజిబుల్ లేని వాళ్ళకి వాళ్ళకి పరిహారం కూడా చెల్లిస్తామని చెల్లి తెలియజేయడం జరిగింది. ఆ రోజు ప్రజాభిప్రాయ సేకరణలో అటువంటి హామీ అందరికీ ఉపాధి దొరుకుద్ది అన్న ఉద్దేశంతో ఇక్కడ ప్లాంట్ ఏర్పాటు చేయడానికి ఎటువంటి ఆటంకం కల్పించకుండా అందరం సహకరించి ఈ ప్లాంట్ పూర్తి కావడానికి సహకరించడం. ఇప్పుడు ఈ మధ్య కాలంలో యూనిట్ వైజ్గా ప్లాంటు ప్రారంభించడం జరుగుతుంది. దానిలో భాగంగా మాకు ఉపాధి కల్పించాలని కోరడం కోసం ఎంఆర్ఓ గారిని, సబ్ కలెక్టర్ గారిని, కలెక్టర్ గారిని, ఎమ్మెల్యే గారిని, ఎమ్మెల్సీ గారిని ప్రతి ఒక్కరిని కలుస్తూ మా మా యొక్క హామీ, ఇంతకుముందు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని వాళ్ళని కోరడం జరిగింది. ఇదే హామీ ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించాలని ఇంత అవకాశం ఉన్న ప్లాంట్లో ఇన్ని నలభై నాలుగు జీవో ప్రకారం స్థానికులకు వంద శాతం మామూలుగా స్వీపర్లు కానీ, డ్రైవర్లు కానీ, ఇక్కడ అటెండర్లు కానీ, ఫోర్త్ ఫోర్త్ క్లాస్ గ్రేడ్ ఉద్యోగాలన్నీ స్థానికులకు వంద శాతం కల్పించాలనేది ఉంది. డెబ్బై ఐదు శాతం రిక్రూట్మెంట్ ద్వారా ఐటీఐ కానీ, డిగ్రీ కానీ, బీటెక్ కానీ ఏది చేసినా కానీ డెబ్బై ఐదు శాతం స్థానికులకు కల్పించాలని ఉంది. మా ఆ హక్కు గురించి అందరినీ కలిసి అడగడం జరుగుతుంది. దాన్ని నెల రెండు నెలల్లో ఖచ్చితంగా అమలు చేయాలి. ఈ నెల రెండు నెలల్లో అమలు చేయకపోతే రాబోయే ఎలక్షన్ల తర్వాతకి ఇక్కడ ఈ బాధ్యత గ్రామాలు అందరూ కలిసి ఆ సర్ప ఆ గ్రామం మొత్తం తీర్మానం చేసి ఈ ప్లాంటు మాకు ఉపాధి కల్పిస్తానన్న హామీ ప్రకారమే దీన్ని మేము అంగీకరించడం జరిగింది. మాకు ఉపాధి దొరకనప్పుడు అందరికీ వెలుగులిచ్చి మేము చీకట్లో పోయే పరిస్థితి ఉన్నప్పుడు దాన్ని వ్యతిరేకించడానికి, దాన్ని తిరస్కరించడానికి కూడా వెనకాడమని తెలియజేస్తున్నాం.
గత పది సంవత్సరాల క్రితం వైటీపీఎస్ అంటే యాదాద్రి పవర్ ప్లాంట్ నిర్మాణం చేసే ముందు ఆర్డీఓ గారు అన్నటువంటి గత ఆర్డీఓ గారు ఒక మాట చెప్పారు ఊర్లో అందరికీ ప్రజాప్రాయ సేకరణలో, కిషన్ రావు గారు అనే వారు. అయితే అక్కడ ఆ రోజు ఏం చెప్పిండ్రంటే, దీనివల్ల మాకు ఉపయోగాలు ఏంటి, మరి మా జీవనం కొంత కోల్పోతాం, మరి భూములు కోల్పోతాం, ఇది దీని పొల్యూషన్కి కొంత ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు కానివ్వండి, ఆరోగ్య ఇబ్బందులు తలెత్తుతాయి, మరి దాని వాటి పరిస్థితి ఏందని మేము అడిగినప్పుడు వారు చెప్పిన మాకు చెప్పిన మాట ఏంటంటే, మీకు ఎటువంటి ఇబ్బంది కలగదు, దీనివల్ల పొల్యూట్ అనేది రాకుండానే ఉంటుంది కొత్త యంత్రాంగము. రెండోది, మీకు ఇక్కడ ఈ భూములు ఇచ్చి ఈ ఊర్లో ఇది పెట్టడం వలన ప్రతి కుటుంబానికి భూములు కోల్పోయినటువంటి వాళ్లకు పైసలు వస్తాయి, తర్వాత ఉద్యోగాలు కూడా వస్తాయి. అయినప్పటికీ భూములు కోల్పోయినటువంటి వాళ్ళకు కూడా మీరు ఎంతో కొంత ఈ అడవి మీద, ఈ పొలం మీద రైతుగా, రైతు కూలీలుగా, అనేక శ్రామికులుగా, అన్ని వర్గాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు దాదాపుగా వీటి మీదనే జీవనం కొనసాగిస్తూ ఉంటారు. కాబట్టి దానికి మీ గవర్నమెంట్ నుంచి మీకు ప్రతి కుటుంబానికి ఒక ఉద్యోగం వస్తుంది. ఉద్యోగంకి అర్హత లేనటువంటి కుటుంబాలకి లంసంగా ఐదు లక్షల రూపాయలు మేము ఇస్తాం, గవర్నమెంట్ నుంచి మీకు సహాయంగా అందుతుందని చెప్పేసి చెప్పిండ్రు. దాన్ని చెప్పిన తర్వాత అది కట్టుబడిలో ఉంది కాబట్టి ఇంతకాలం మేము కూడా అది వస్తుందనే ఆశతోనే ఉన్నాం. ఈరోజు కట్టుబడి పూర్తి స్థాయిలో కూడా నిర్మాణం కూడా పూర్తి అయి ఈరోజు ఉత్పత్తి కూడా జరిగే పరిస్థితి ఉంది. అయినప్పటికీ అట్టి విషయాన్ని మళ్ళీ ఎప్పుడు కూడా దాన్ని మేము చెప్పినా కానీ పలుమార్లు వాళ్ళకు దాని పరిస్థితి ఏందని చెప్తే ఎవరు కూడా స్పందించే పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు ఈ వీర్లపాలెం గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ప్రతి కుల కుల మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అందరం కలిసికట్టుగా ఆ విషయాన్ని మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటానికి ఈ నిరసన కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి ఈ నిరసన కార్యక్రమానికి గ్రామంలో ఉన్నటువంటి ఆడ మగ చిన్న పెద్ద అందరూ కూడా కలిసి వచ్చి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఆ ప్రభుత్వం కూడా మా విన్నపాన్ని మన్నించి మా మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. ఎందుకంటే ప్రభుత్వం అంటే దేన్నైనా సరే లేనిది కూడా పది మంది కలిసి మా జీవనం అని కోరితే సౌకర్యాన్ని కల్పించే ఒక అంశం ఉంది. ఆ అంశం బట్టి వారు కూడా మానవతా దృక్పథంతో ఆలోచన చేసి ప్రతి చదువుకున్న విద్యార్థికి అర్హులైనటువంటి వాళ్ళకు ఉద్యోగాలు, అర్హులు లేనటువంటి కుటు కుటుంబంలో అంటే చదువు లేనటువంటి కుటుంబంలో వారికి ఐదు లక్షల రూపాయలు వారు చెప్పిన మాదిరిగానే ఇచ్చి మమ్మల్ని మా గ్రామాన్ని ఆదుకోవాలని చెప్పేసి ప్రభుత్వానికి కోరుకుంటూ.
ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామని చెప్పారు. మాకు కూడా ఆ ఇచ్చిన హామీ ప్రకారం ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఖచ్చితంగా వెంటనే అమలు చేయాలి. గత ప్రభుత్వం ఇచ్చిన మాటకి ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అంటారు కాబట్టి ఈ ప్రజాప్రభుత్వాన్ని మేము కోరుకునేది ఒకటే, మా వీర్లపాలెం గ్రామ ప్రజలను ఆదుకోవాలని కోరుకుంటూ ప్రతి ఇంటికి ఉద్యోగం, అర్హత ఉన్న ప్రతి విద్యార్థికి ఉద్యోగం కల్పించి అర్హత లేని కుటుంబానికి ఐదు లక్షలు ఇవ్వాలని కోరుకుంటూ ఈ ప్రభుత్వం పాలకులు ఆ రోజు కేసీఆర్, ఆ రోజు ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం వస్తుంది ఈ ప్లాంట్ వర ప్లాంట్ వల్ల చెప్పడం జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా మా వీర్లపాలెం గ్రామ సభలో సభ కార్యక్రమం జరిగేటప్పుడు ఆర్డీఓ గారు, అప్పుడు కిషన్ రావు గారు ఉండేవారు. వా వారు వచ్చి ప్రతి ఇంటికి ఉద్యోగం వస్తుంది, తెల్ల ప్రతి తెల్ల రేషన్ కార్డుకు ఉద్యోగం వస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. ఆ ఆ జరగటం ఆయన ఇచ్చిన హామీ ప్రకారంగా పది మంది బాగుపడడం కోసం ఒక్కడు ఇబ్బంది పడ్డా ఏం లేదు, కానీ మా వీర్లపాలెం ఒక గ్రామం పోతుంది వంద వేల గ్రామాలకు ఉపయోగపడుతుందన్న ఉపయోగపడుతుందనే విషయంతో
చెప్పు. వీర్లపాలెం గ్రామంలో గత రెండు నెలల నుంచి ప్రతిరోజు ప్రతిరోజు మేము ఇంటికి ఒక ఉద్యోగం, మీరు ఇచ్చిన హామీ ప్రకారమే ఇంటికి ఒక ఉద్యోగం కావాలని చెప్పేసి రెండు నెలల నుంచి నిరంతర పోరాటం చేసినాం. కలెక్టర్ కాడికి, సబ్ కలెక్టర్ కాడికి, ఎంఆర్ఓ, నెక్స్ట్ వచ్చేసి ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ కాడికి పోయినాం. ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. మీకున్న ఆధారాలు ఏంటి అని అడుగుతున్నారు. ఆ రోజు రెండు వేల పదహారులో జరిగిన ప్రజాభిప్రాయ సేకరణలో ఇన్ఛార్జ్ సీఎండి రాధాకృష్ణ మాట్లాడుతూ జీవో తొంభై ఎనిమిది ప్రకారం రెండు వేల ఉద్యోగాలు స్థానికులకు వస్తాయన్నది నిజం కాదా? గ్రామ సభలో, నిండు గ్రామ సభలో ఆర్డీఓ కిషన్ రావు ఇచ్చిన హామీలు నిజం కాదా? మీకు ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అన్నది నిజం కాదా? ప్రతి ఒక్కటి రికార్డెడ్ అని చెప్పినారు కదా మీరు. ఈ ఎవిడెన్స్ అంతా మీ దగ్గర ఉన్నది కదా, మళ్ళీ మేము కొత్తగా ఆధారాలు మీకు ఏం చూపించాలి? ఒక కలెక్టర్ గారి ముందు సీఎండి గారు మాట్లాడుకుంటూ జీవో తొంభై ఎనిమిది ద్వారా ఇంటికి ఒక ఉద్యోగం స్థానికులు ఇవ్వచ్చు అని, ఈ స్థానికులకు ఇవ్వచ్చు అని చెప్పినారు కదా. దీనికి మించిన ఆధారం ఏం కావాలి? అప్పటి న్యూస్ పేపర్లు ప్రతి ఒక్క దాంట్లో రికార్డ్ అయింది. కాబట్టి దీనికి దీన్ని దీనిని తీసుకొని ఏదైతే జీవోలల్లా జీవో ప్రకారం పొందుపరిచినారో దాని ప్రకారం వీర్లపాలెం గ్రామంలో ఉన్న ప్రతి కుటుంబానికి ఉద్యోగం వచ్చేలా చూడాలని కోరుకుంటూ ధన్యవాదాలు చెప్తున్నాను.
Audio Jungle. Audio Jungle.